స్టార్ మాలో 12 గంటల 30 నిమిషాల టైం స్లాట్లో ప్రసారం అవుతున్న గుప్పెడంత మనసు సీరియల్ ఈ మధ్య సెంటిమెంట్ సీన్స్తో నింపేస్తున్నారు. సో ఈ విధంగా మనకు వసుకి మనుకి ఇద్దరి మధ్య సెంటిమెంట్ సీన్స్, లవ్ సీన్స్ అని అసలు జీర్ణించుకోలేకపోతున్నారు అభిమానులు. ఎందుకనంటే the best pair award goes ఎప్పుడైనా మనకు వచ్చింది రిషి వస్తారా మాత్రమే. కానీ రిషి ప్లేస్లో మనకు మనుని చూడాలంటే అభిమానులకి కొంచెం డైజెస్ట్ చేసుకోవడానికి కొంచెం కష్టంగానే ఉంది. ఇది ఇలా ఉంటే ఇంకొకటి ఏంటంటే రీసెంట్గా తాత మనవడి సెంటిమెంట్తో మళ్ళీ మన ముందుకి మళ్ళీ సెంటిమెంట్ సీన్స్ అయితే తీసుకొని వస్తున్నారు. కానీ గాయస్, మీకు ఎలా అనిపిస్తుంది? రిషి లేని గుప్పెడంత మనసు సీరియల్ అసలు చూడడానికి ఎంత బాధాకరంగా ఉందంటే అసలు చూడాలంటేనే మనసు రావడం లేదు. అలా అని ఆపేద్దామంటే అది కూడా ఇష్టం లేకుండా ఉంది అభిమానులకి. మీరేమంటారు గాయస్? కామెంట్ చేయండి. రిషి రాక కోసం మనం ఎంత ఈగర్గా వెయిట్ చేస్తున్నా కానీ కథ వేరే మలుపుల ద్వారా పోతుందేమో కానీ రిషి ఎంట్రీ అయితే మాత్రము ఎక్కడ ఆచూకీ జాడతే లేదు. మీరేమంటారు? కామెంట్ చేయండి గైస్ ఈ విషయం మీద. ఎందుకనంటే డైరెక్టర్ గారు ఆల్రెడీ స్టార్ మాలో ప్రసారం అవుతున్న గుప్పెడంత మనసు సీరియల్తో పాటు బ్రహ్మముడి సీరియల్ కూడా తీస్తున్నారు. కానీ తను రీసెంట్గా ఇంకొక సీరియల్ స్టార్ట్ చేశారు. కానీ మన రిషి సార్ని తీసుకురావాలనే ఇంటెన్షన్ ఏమాత్రమో కుమార్ పంత్ అయిన డైరెక్టర్ గారికి ఇష్టం లేనదే అనిపిస్తుంది. రిషి మరియు జగతి ఏ విధంగా సీన్స్ అయితే ఉన్నాయో అదే విధంగా మనుకి అనుపమకి మధ్య అదే సీన్స్ ఉన్నాయి. ఒకసారి పిక్స్ చూడండి, మీకు అయితే క్లారిటీ వచ్చేస్తుంది గైస్. ఇది సీజన్ 2 మాత్రమే, కానీ మన రిషి సార్ అయితే ఇంకా రాబోడు. Thanks for watching my channel. Bye bye.